నువ్వు వాళ్ళు బతుకుంటే నన్ను చంపేస్తారు వాళ్ళు వేసేయండి వాళ్ళు వేసేయండి రా అసలు నువ్వు లవ్లో పడతావు నేను అనుకోలేదురా ఏం చేద్దాం నేను మాత్రం అనుకున్నాను ఏంటి పడ్డాను ఇప్పుడు ఇంకొక కొత్త స్టార్ట్ అయింది ఏంటి ఉదయాన్నే రూమ్ నుంచి బయటపడ్డారు ఎక్కడికి మా సంగతి సరే నువ్వు ఏంటి మధ్య గుళ్ళు గోపురాలకి బాగా తిరిగేస్తున్నావు మంచి మొగుడు రావాలనా అదేం కాదు నాన్న నువ్వు ఒకటి కావాలని పూజ చేయించాను

అన్న రెస్పెక్ట్ కూడా అమ్మా హాస్పిటల్లో పది రోజులుండి ఇదిగో ఇప్పుడే డిశ్చార్జ్ అయి వస్తున్నానన్నా మనానికి బయట మీదనే ఉన్నారన్నా వాణ్ణి ఎలాగైనా సరే ముక్కలు ముక్కలుగా నరికి ఇంత యాక్షన్ జరిగిందని చెప్తున్న రియాక్షన్ లేదేంటన్నా నీ మనిషిని కొట్టాడన్నా ఆ ఫైర్ ఫైర్ ఏదన్నా నన్ను కొడితే నీకేం తెలుస్తుందన్న బాధ వాడు నిన్ను కొడితే తెలుస్తుందన్న ఆ బాధ నన్ను కొట్టిన వాడిని కొట్టాడని కొట్టి నన్నే కొట్టాడు ఇటు నర్సింగ్ అన్నా మోస్తావా ఎందుకు ఆయన వాడు కొడితే కళ్ళు బయర్లు గమ్మి కదలకుండా కూర్చున్నా నీ కంప్లైంట్ ఏమంటాడురా సిటీలో ఈడే కొట్టిందంటే ఇక మనందరం చెలో మంగడిగిరన్నా ఏం జరిగిందిరా అసలు ఏం జరిగింది చెప్పరా చేపి తమ్ముణ్ణి చంపనీకపోతే మధ్యలో కూడా వచ్చి కొట్టిండంటా ఎవడురా వాడు ఎవడురా నా బిడ్డని కొట్టింది నేను అడిగినా చెప్తలేనమ్మ చెప్పినాన్న చెప్పు ఎవడు వాడు ఎలా ఉంటాడు చెప్పినాన్నా చెప్పు ఏడు చెప్పు వాడు కొట్టి నేడుస్తుంటే ఎవడో చెప్పు ఎవడో చెప్పు ఏంటి కొట్టిన వాడెవడో తెలియదా అయితే నేనేం అడ్రస్ ఉన్నావాడు చేతులతో తొందర తిన్నాను పెద్దవాడా నీ తమ్ముణ్ణి కొట్టి వాడు చాలా పెద్ద తప్పు చేశాడు వాడు కొట్టిన విషయం నలుగురికి తెలిసేలోపు వాడి చావు అందరికీ తెలియాలి అమ్మా ఎవడైనా సరే ఎక్కడున్నా సరే వాడు చావాల్సిందే స్వామి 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 అతను చెప్పినట్టుగా అతని గురించి నేను ఎప్పుడూ ఆలోచించకూడదు రియల్గా కానీ డ్రీమ్స్లో కానీ అతను రాకుండా చూడు ప్లీజ్ ఇప్పటిదాకా అతను గుర్తులేడు ఇక ముందు కూడా గుర్తు రాకూడదు ఓకే హలో నువ్వా తలుచుకున్నావు కదమ్మా చెప్పాను కదా తలుచుకుంటూ వచ్చేస్తానని నేను తెలుసుకోలేదు నీ గురించి అసలు ఆలోచించలేదు ఆలోచించకపోతే నేను ఇక్కడికి రాను గానీ మన మ్యాటర్ ఏం చేసావు చెప్పు మ్యాటర్ ఏంటి లవ్ మ్యాటర్ అమ్మా ప్రేమిస్తే ప్రేమించానని చెప్పు లేకపోతే ఎప్పుడు ప్రేమిస్తావో చెప్పు అత్తా నాన్న పిలుస్తున్నాడు అమ్మమ్మ అమ్మమ్మ ఇట్రా ఐ లవ్ యూ నన్ను పెళ్లి చేసుకుంటావా పెళ్ళ నాకు కొంచెం టైం కావాలి చూసావా అది కూడా క్లారిటీగా మాట్లాడేస్తుంది కోపం వచ్చిందా చిచి చిచి నిన్నే పెళ్లి చేసుకుంటాలే సర్దాకన్నా నేను టెన్షన్ పెట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపో ప్లీజ్ ఏంటి పడిపోయావా దీనికే ఫ్లాటా అమ్మ మీ అమ్మాయిలంతా ఇంత ముందు చైలవ్ అంటే నమ్మరు గుడ్డోని రోడ్డు దాటిస్తాను గుడి ముందు బిచ్చగడికి చిల్లరేస్తాను దీపాలు ఆరిపోకుండా చేతులు అడ్డం పెడతాను ఇలాంటి వాటికే తప్పని పడిపోయేది పోనీ నువ్వు అదే అయితే చెప్పు ఇలాంటి ఐడియాలు మన దగ్గర బాగుంది ఉన్నాయి పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఎగ్జిబిషన్ పెడతాను బావగాడా బావా హలో హలో చూసావా మనం అంటే ఎంత రెస్పెక్ట్ చూసి నేర్చుకోవే ఒరే బావా నీ చెల్లి నన్ను ప్రేమించు అని చెప్పరా ఓకే ఓకే అలాగే అలాగే ఓకే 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 విన్నావా నన్ను చూడటానికే గుడికొచ్చాడంట అబ్బాయి చెప్పేది అంటే వినపడలేదు కదండి లిప్పే లిప్పు దీన్నే లిప్పు రీడింగ్ అంటారే పిచ్చి మొహా నువ్వు బాగా ప్లీజ్ అశోక్ మన్నే సంగతి నీకు తెలీదు చంపేస్తాడు ఓహో అయితే మన స్విచ్ అక్కడ ఉందన్నమాట దాందే ఉంది

బాసు ఫోన్ లో నేను చెప్పలే గీమనే బాసు గడపెద్ద పద్మాష్ గాడు గీ పోర్ని మస్తు పరేషాన్ చేస్తుండు వెంటబడి మరి ఐ లవ్ యూ చెప్తుండు వెంటబడి కాదే చూసిన వెంటనే చెప్పాడు ఏదో ఒకటి చెప్పిండా లేదా అయినా నువ్వెందుకు ఇట్లా తలం కూర్చున్నావు గడసంటుడో బాస్ కి చెప్పు నరాలు తీస్తాడు అవును బాసు వాడుకు పెద్ద ఫోర్ ట్వంటీ పబ్లిక్ ప్లేస్ లో ముద్దు కూడా పెట్టేసాడా జస్ట్ మిస్ ఇప్పుడే గీ లెవెల్ కి రేపు రేపు గిట్ల చేస్తే ఏం చేస్తావు ఏం చేస్తాం నువ్వేం చేస్తావు మాకు తెలియదు బాసు కాల్ తీస్తావో జాన్ తీస్తావో ఏదో ఒకటి తీయాలి ఏదో ఒకటి తీస్తా కానీ నువ్వు ముందు బయటకి ఈ పోరుతో మనం పర్సనల్ గా డీల్ చేస్తాం ఓకే బాసు నువ్వేం ఫికర్ చేకే అన్న జమ్ము ఆ జమ్ము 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 నువ్వు నడు ఏంటే చెయ్యేసానా ఎక్కడా చెప్పు టైం కదా ఈ పాట చూడడం నేను తప్పు కదా అర్దెందుకు చెప్పు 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 ఎఫెక్ట్ బాగుంటుందని అమ్మడి అమ్మా ఎఫెక్ట్ బాగుంటుందని చెప్పావా ఇది నాకు చెప్పే కూడా సరిపోయింది ఇది ఒక కిరాయకుండ కూడా చెప్పు ఉంటే అన్న కళ్ళు పీకేస్తుంటే నా కాళ్ళు చేతులు నరికేస్తుంటే అంతెందుకు ఆ నన్ను వేసేస్తుంటే అంటే నన్ను మోడర్ చేయడానికి అంత దూరం ఆలోచించలేదు ఆలోచించలేరా యా అది గతో తనతో ఏయ్ నా కళ్ళలోకి చూడు ఇప్పుడు చెప్పు నేను అమ్మల్ని ఏడిపించే వాళ్ళకి అనిపిస్తానా లేదండి అమ్మాలి మీద చేతులు లేసే వాళ్ళకి అనిపిస్తానా లేదండి నా కళ్ళలోని ప్రేమ నిజమే అనిపిస్తుంది కదూ అవునండి ఇప్పుడు నీ కూడా నాకైతే చెప్పాలనిపిస్తుంది కదూ అవునండి మరైతే చెప్పు మీరు హଁ నేను ఇంటికి వెళ్లిపోతా నిన్ను నేను గాదే ఆ దేవుడు కూడా మార్చలేడు ఈ రోజు నుంచి నీకు నా మొహం చూపించను గానీ నీ అందం చూసి నీ వెంట పడుతున్నా అనుకున్నావేమో ఎందుకు చూడగా నచ్చేసావు ఈ చేయి వదిలేయచ్చు కానీ గుండెలో నీ మీద ప్రేమ మాత్రం వదలలేను ఒక్కసారి నేనంటే ఇష్టమని చెప్పు చచ్చిపోయే వరకు ఈ చేయి వదిలిపెట్టాను 啊啊 పెడిగా భయం దేనికి నీ పేరేంటి ఎక్కడుంటావు కే సార్ మన వాళ్ళందరూ మీకే టికెట్ ఇవ్వాలని హైకమాండ్ పై ఒత్తిడి తెస్తున్నారు హైకమాండ్ కూడా మీకే టికెట్ ఇవ్వడానికి సుముఖంగా ఉంది ఖచ్చితంగా వాడు ఐరియా మీరు ఏం చేస్తారో నాకు తెలియదు వాడి గురించి నాకు తెలియాలి జేపీని వాడి తమ్ముణ్ణి చంపిన ఒక రౌడీకి టికెట్ ఇవ్వటం ఏంటని కొంతమంది ఎమ్మెల్యేలు హైకమాండ్ మీద ఒత్తిడి తెస్తున్నారు సార్ ఎవడా రౌడీ అది కాదన్న వాళ్ళు అలా ప్రచారం చేస్తున్నారు ఏదేమైనా మా సపోర్ట్ మీకే అన్న ఏంట్రా మన సత్యాన్ని మటర్ చేస్తుంటే ఒక అమ్మాయి చూసింది నేను అమ్మాయిని పెళ్లి చేసుకుంటానమ్మా ఎంత కాలానికి వచ్చిందిరా నీకు ఆలోచన అమ్మో నాకెంత ఆనందంగా ఉందో చిన్నోడా అమ్మాయి ఎలా ఉంటుందిరా బాగుంటుంది భయపడుతున్నప్పుడు ఆ అమ్మాయి నచ్చాయమ్మా అయినా ఆ అమ్మాయి నీకు నచ్చడం ఆ అమ్మాయి అదృష్టం రా ఆ అమ్మాయి డీటెయిల్స్ అన్ని కనుక్కోమని చెప్పు ఎవరో ఎక్కడుంటుందో ఏం చేస్తుందో మీ ఇద్దరు కదా చెప్పండి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనేయ కంపెనీ తరఫున తొందరలో అమెరికా కూడా వెళ్ళబోతున్నాను వెళ్ళేలో పెళ్లి జరిపించాలని మా పేరెంట్స్ ఒపీనియన్ వాళ్ళ అమ్మ నాన్న కూడా మా పెళ్లి కొప్పుకున్నారు అనేయ మరి నాన్న నాన్నకి ప్రేమంటే పడదు ఖచ్చితంగా ఒప్పుకోరు మరి ఏది ఎందుకు ప్రేమించాలి నువ్వు ఉన్నావని ఉన్న ప్రాబ్లమ్స్ తోనే బాధపడుతుంటే ఇప్పుడు ఇంకో ప్రాబ్లమ్ పెడతావేంటి పోనీ మేమే ఏదైనా గుళ్ళో పెళ్లి చేసుకుంటే తప్పు పెద్ద వాళ్ళకి దూరం అయితే పడే బాధ నాకు బాగా తెలుసు నాన్నకి సంధ్యంటే ప్రాణం తను దూరం అయింది అనుకోండి ఇంకా బతకలేదు మరి మా పెళ్లి జరుగుతుంది ఖచ్చితంగా నాన్న చేతుల మీదగానే జరుగుతుంది నేనే జరిపిస్తాను ఎలా అన్నయ్య నిన్ను చూడ్డానికి కూడా నాన్న ఇష్టపడరు నువ్వంటేనే ఆయన కోపం అదే ఆ కోపమే ఈ పెళ్లి జరిపిస్తుంది ఇప్పుడు చెవిట్రా మీ నాన్నగారు ఇంట్లోనే ఉన్నారు సంధ్య ఇంట్లో ఉందా దాని మీరు సంధ్య ఎందుకురా చెప్తా వీడు జగ్గు అని నా బెస్ట్ ఫ్రెండ్లే కొంచెం విన ఎక్కువ భయపడకు సంధ్యూడరా అక్కడికే వస్తున్నా వస్తున్నా ఇంట్లో పెళ్లికి వచ్చిన ఆడపిల్ల ఒకటి ఉంది దానికి మంచివాడిని చూసి పెళ్లి చేయాలనే బాధ్యత ఎవరికైనా ఉందా ఉందా లేదు కానీ అన్నగా నాకు ఆ బాధ్యత ఉంది

ప్రస్తుతం దోమలగూడలో మలేరియా డిపార్ట్మెంట్ లో ఆ ఫెడరల్ సెక్షన్ లో డీడీటీ గా పనిచేస్తున్నాడు నెలకు ఆరున్నర వేల రూపాయల శాలరీ రెండు వేలు కట్టింగ్ బోను రెండు వేలు కట్టింగ్ పోతుందంట నాలుగున్నర వేలు చేతికొస్తుంది విన్నారా వీడి బయోగ్రఫీ మనిషి పొట్టైనా మనసు చాలా పొడుగు పెట్టే ప్లేట్ భోజనం అయినా ప్రేమతో పెడతాడు ప్లేట్ భోజనం చా నేను ఒక పూట పస్తులు ఉండేనా ఫ్యామిలీ బిర్యానీ ఎంతటి త్యాగం నా గురించి చెప్పాలంటే నాకు ముందు వెనక్కి ఎవరు లేరు నేను పుట్టగానే అందరూ చచ్చిపోయారు చూసారు ఎంతటి మహర్జాతి కూడా అత్తా మామల పోరు కూడా లేదమ్మా నేచురల్ ఏంటలా చూస్తున్నారు పెళ్లి కొడుకు అనట్లేదా అసలు మన మిడిల్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తక్కువలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీర్ లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వాడు వస్తారనుకున్నారా ఇంపాసిబుల్ పేపర్లో వేయించిన టీవీలో ప్రకటించిన ఆఖరికి మ్యారేజ్ బ్యూరోలు చుట్టూ తిరిగినా కూడా కంప్యూటర్ ఇంజనీర్ కాదు కదా కంకర రాళ్లు కొట్టుకున్న కూడా దొరకడు అందుకే ఈ చూడవే అసలు దీనికంటే మంచి సంబంధం నీకు ఎప్పుడు తీసుకురాలేడే ఏమంటారు లేడీస్ నడుత బాబం వాళ్ళని చెప్తారు అడగాల్సింది అంకుల్ పెంకు లేచిపోద్ది మా నాన్న సంగతి నీకు తెలియదు అక్కడ గలకు అంత సీన్ ఉందా నేను ఎలా పడగొడతాను చూడు వద్దురా నా తెలియకుండా మాట్లాడుతున్నావు విను వద్దు పెద్దోని నేను ఏం విను ఎలా పడగొడతాను నా టైం తెలియకుండా మాట్లాడు సైడ్ పీస్ లేడీస్ అంకుల్ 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 హాయ్ అంకుల్ ఐ యామ్ ఓ ఓకే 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 మీ గురించి విన్నాను కానీ చూశాక చాలా తక్కువ అనిపిస్తుంది వాట్ ఏ గ్రేట్ పర్సనాలిటీ జిమ్మా మీ ఫేస్ చూస్తుంటే మీ ఫోటోకి దండే దండం పెట్ట అనిపిస్తుంది ఐ అమ్ సారీ ఆమె సారీ అంటే మీకే కాదు మీ ఫోటో కూడా దండం పెట్ట బృద్ధి మీ సంబంధం నాకు ఓకే నేను మీకు నచ్చితే ఈ పర్సనాలిటీ నచ్చకుండా ఎలా ఉంటుంది అదృష్టం తలుపు దొరితే తరవకుండా ఉండడానికి మీకు ఏమైనా లూజా హా ఓ ఆ చూపెండి మా గారు గా మంచి పెళ్లి పెళ్ళికొడుకు దొరికేడైన శాఖ ఐ నో ఇట్స్ ఎ షాక్ హ నాకు కట్టినంటే మహా చిరాకు మీరు ఎలాగో మీ అమ్మాయిని ఉట్టి చెల్లతో పంపాలనుకోండి ఆ పెళ్లి కూడా ఊరికే హడావుడి చేయదు నా వైపు నుంచి నేను ఒక్కనే మీరు కూడా ఎవరిని పిలవకండి రిజిస్టర్ అదే మీ ఆఫీస్లో పెళ్లి జరిపించేసి అట్నుంచి అట్టే ఏదైనా కాక హోటల్కి వెళ్ళి లైట్ గా భోజనం చేసిద్దాం ఎందుకు ఖర్చు ఎందుకు రెండుగా చెప్పండి ఇదిగో నా లాంటి మంచివాడు హ్యాండ్స్ అంతా కూడా మీ అదృష్టం ఐఎమ్ రైట్ ఓ యు ఆర్ సో లక్కీ మ్యాన్ అర్జెంటుగా ముహూర్తాలు పెట్టించేసి కాళ్ళు గడి కన్యాదానం చేసేయండి మేక్ ఇట్ ఫాస్ట్ డూ ఇట్ ఫాస్ట్ మ్యాన్ ఓ యు ఆర్ సో లక్కీ అండ్ బాబా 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 ఏం చెప్పమంటావమ్మ అనవసరంగా రెచ్చిపోయి తన్నులు తిన్నా అది అబ్బ అవసరమా పడి అసలు మనం మిడిల్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తొక్కలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీరో లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వస్తారనుకున్నారా ఇంపాసిబుల్ ఇంకోసారి ఏం అడక్కే అమ్మో దేవుడు ఈయన మళ్ళీ వచ్చేస్తున్నాడు రాయడు ఈ అశోక్ గారు నన్ను హెల్ప్ చేయమని అడగడం ఏంటి నేను హెల్ప్ చేయడం అమ్మా ఎక్స్క్యూజ్ మీ ఇక్కడ మ్యారేజ్ బ్యూరో చీఫ్ ఎక్కడ ఉంటారు ఆయనే సార్ ఎక్స్క్యూజ్ మీ సార్ ఎస్ ఏమైందండి అబ్బా ఏదో కుమ్మి మళ్ళీ ఏమైందని అడుగుతున్నాడు ఏం లేదండి చిన్న యాక్సిడెంట్ అయి డ్యామేజ్ అయింది అంతే ఆ మొగానికి ముసుగు అబ్బా అది వాళ్ళ సోమవారం కదండి సోమవారం రోజు మా వంశంలో మేము ఎవరికి ఫేస్లు చూపెట్టమండి ఇదిగో చూడండి ఇందులో నా కూతురు ఫోటో డీటెయిల్స్ ఉన్నాయండి మంచి సంబంధం కావాలి గోల్డెన్ సంబంధం తీసుకొస్తాను సార్ గోల్డ్ సిల్వర్ కాదు మరి అబ్బాయి అందగాడై ఉండాలి ఖచ్చితంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యి తెలుసు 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 అండి తెలుసు నేను చెప్పుకునే ఎలా తెలుసు మీకు అదే అంటే ఇవాల్ రేపట్లు వచ్చే ఫాదర్ లందరూ పెళ్లి కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యి ఉండాలి రేపు ఎల్లుండో అమెరికా వెళ్ళిపోయి కావాలని అడుగుతున్నారు అండి ఎందుకు మీ ఫీజు ఎంత అండి డాక్టర్ ఫీజ్ అండి డాక్టర్ ఫీజ్ అండి అంటే మ్యారేజ్ మ్యారేజ్ ఫీజ్ అండి మీరు ఎంత ఇచ్చినా ఓకేనండి ఏమి ఇవ్వకున్నా పర్లేదండి ఈ గొంతు ఎక్కడో వినట్టుంది అంటే నేను ఇదివరకు టీవీ యాంకర్ గ చేసవారండి నా వాయిస్ ను బాలకృష్ణ నాగార్జున చరణ్ జీ వెంకటేష్ అందరూ ఇమిటేట్ చేస్తుంటారండి ఇట్స్ రైట్ ప్రస్తానానికి 20 వేలు తీస్తా అబ్బే బాధలేదు uncle మీ దగ్గర డబ్బులు ఎక్కడ పోతాయి నేను ఎవరో తెలియకుండా మీ దగ్గర ఎక్కడి పోతాయంటున్నారేంటండి నేను మీకు ముందే తెలుసా అమ్మ తో సార్ ఇదిగో చూడండి సార్ ఇక్కడ ఇచ్చినట్టే వేరే మ్యారేజ్ బ్యూరో కూడా డీటెయిల్స్ ఇచ్చాను వాళ్ళకన్నా ముందు మంచి సంబంధం తెచ్చి మీకు ఎంత కావాలో అడగండి ఇస్తాను కానీ వారం రోజుల్లో మంచి మ్యాచ్ ఫిక్స్ కావాలి సంబంధంలో ఏదైనా తేడా జరిగిందో నేను హ్యాపీగా వెళ్ళిపోతే నేను సార్ మా నాన్న ఇంటి దగ్గర వద్దురా వద్దురా అన్నాను రెచ్చిపోయిన నా టాలెంట్ నేను చూపించుకుంటా నెల్లు మళ్ళీ నూరుకుంటాడా ఊరుకుంటాడా ఆయన చూపించాడు చూడరా మామా ఏ మాట కా మాట కానీ మా చెల్లి పెళ్లి ఫిక్స్ చేసావు నీ మేలి జన్మలో మర్చిపోలేను ఇదిగో ఈ ఫోటోలో కుర్రాన్ని సెట్ చేసి మ్యాచ్ కలిపాయి ఆళ్ళ ఫ్యామిలీకి మా నాన్నకి మీటింగ్ ఏర్పాటు చేసాయి పెళ్లి అయిపోయినట్టే సార్ నమస్తే సార్ కూర్చో ఉద్యోగం ఎప్పుడు పోయింది సంవత్సరం అయింది సార్ రేపు వెళ్ళి జాబ్ నుంచి ఎవడైతే నేను పీకేశాడో నీ బాస్ వాడి సీట్లో కూర్చో ఇదిగోని అపాయింట్మెంట్ ఆర్డర్ సార్ ఇది కళ నిజమా నీ కళ లిస్ట్ ఏంటో అన్నకు చెప్పుకో వాటిని నిజం చేస్తాడు ఉండేది అది కొంప నా కళ్ళలో సొంత కొంప బంజారాస్ లో డూప్లెక్స్ హౌస్ రెడీ అవుతుంది డూప్లెక్స్ హౌసా సార్ ఇల్లు కట్టుకోవడానికి లోన్ ఇప్పిస్తారు అనుకున్నాను కానీ ఇల్లే ఇచ్చేస్తున్నారు అవును కొంప తీసి నన్ను ఏదైనా స్కామ్ ఇచ్చే ఐడియా గానీ ఉందా ఇరికించటాలు గిరికించటాలో అన్నకి ఏమీ తెలియదు తేడా వచ్చిందో తల తీసేయటమే సార్ మరి అడగకుండానే ఇన్ని వరాలు ఎందుకు ఇస్తున్నారు నీ చెల్లెల్ని పెళ్లి చేసుకోపోతున్నాను టైం బాగాలేక ఇంట్లో పడుకున్నాడు కానీ కాలం కలిసి వస్తే కమల్ హాసనే నాకే పెళ్లి ఇష్టమే వీడు పెద్ద బిల్డప్ గాడన్నా బిల్డప్ గాడు ఏంట్రా బాబు ఎదురుగా ఉంటే అలా ఉన్నాడు కానీ పక్కకెళ్తే ప్రభుదేవాన్ని మించిపోతాడు ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందామండి అవన్నీ అమ్మ వచ్చి మాట్లాడుతుంది నువ్వు చేయాల్సిందలా పెళ్ళే వరకు వదిని జాగ్రత్త చూసుకోవచ్చాలు అలాగే అంజలి ఎక్కడ ఐమాక్స్ కి సినిమాకి వెళ్ళింది రాగానే శుభాన్ని చెప్తాను అంజలితో నువ్వేం చెప్పకు నా ప్రేమ విషయం డైరెక్ట్ గా నేనే చెప్తాను ఏంటి ఎగస్టాలు ఎక్కువైపోయినాయి నీకు ఇక్కడ జరిగిందంతా మర్చిపో ఈ విషయం అంజలికి అని చెప్పామనుకో నేను నిన్ను చంపుతాను చెప్పు నువ్వు వస్తేనే జరుగుతుంది అది కాదమ్మా నేను చెప్పేది విను నాన్న సంగతి తెలుసు కూడా అలా అంటావేంటే నేను వస్తే నిశ్చార్థం ఆపేస్తాడు రాకపోతే నేను నోరు మూసుకొని చెప్పినట్టు విను కష్టపడి పెళ్లి సజ్జేస్తే నాటకాలు ఆడుతుంది కొట్టానంటే ఏంటి కోపమా నీ యాక్టింగ్ నా దగ్గర కాదు ఇంకెక్కడైనా ట్రై చేయి నువ్వు వస్తున్నావంతే రాకపోతే పెళ్ళాపేస్తాను సంధ్య సంధ్య కుట్టు నిద్ర వస్తున్నాడన్నా హలో పండ క్లియర్ గా లేదు అన్నా